హలో నమస్తే, welcome back అండి. సో చూస్తున్నారు కదా, ఈరోజైతే కనుక Meesho నుంచి చాలా లేటెస్ట్గా మంచి బ్యాంగిల్ కలెక్షన్స్, అలాగే ఇయర్ రింగ్ కలెక్షన్స్తో పాటుగా కొన్ని మంచి క్వాలిటీ అండ్ లేటెస్ట్లో వచ్చినటువంటి నెక్ సెట్స్తో అయితే కనుక మన jewellery వీడియో అనేది ఉండబోతుందండి. టోటల్గా ట్వెల్వ్ ఆర్ థర్టీన్ వరకు అయితే కనుక డిఫరెంట్ కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను షేర్ చేయడానికి తీసుకొచ్చాను. సో ఈరోజు నేను కట్టుకున్న శారీ కూడా Meeshoలో తీసుకున్నదే. అలాగే ఈ ఇయర్ రింగ్ కూడా నేను Meeshoలో తీసుకున్నానండి. నేను మీకు వీటిని క్లోజప్ లుక్లో కూడా మీకు షేర్ చేస్తాను. డెఫినెట్గా క్వాలిటీ పరంగా మాత్రం అన్నీ రికమెండబుల్. మీకు ఏ jewellery అయితే నచ్చుతుంది అనుకుంటారో మీరు దాన్ని అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. లింక్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా డిస్క్రిప్షన్లో అయితే కనుక ప్రొవైడ్ చేశానండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. కొంతమంది రీసెంట్గా లింక్స్ ఓపెన్ అవ్వట్లేదని పెడుతున్నారండి. యాక్చువల్గా ఒక్కొక్కసారి అంటే నెట్వర్క్ సర్వీస్ మనకి వైఫై డాటా కావచ్చు, సిగ్నల్స్ సరిగా లేనప్పుడు అయితే కనుక ఓపెన్ అవ్వవు. బట్ హండ్రెడ్ పర్సెంట్ నేనైతే యాడ్ చేశాను. మీరు వెంటనే ఫైల్లోంచి తీసేసి ఫ్రెష్గా మళ్ళీ ఓపెన్ చేసి చూడండి వీడియో అయితే కనుక మీకు హండ్రెడ్ పర్సెంట్ లింక్స్ అనేది వర్క్ అవుతాయి. ఇంకా లేట్ చేయకుండా క్లోజప్ లుక్లో అయితే కనుక కలెక్షన్ ఎలా ఉండబోతుంది అనేది చూసేద్దాం. ఫస్ట్ అయితే కనుక మనం బ్యాంగిల్స్ చూద్దామండి. ఈ వీడియోలో ఫోర్ బ్యాంగిల్స్ అయితే కనుక దట్టు లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ బ్యాంగిల్స్తో మనం చూడబోతున్నాం. వీటిలో మీకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, like two four, two six, two eight, కొన్నిట్లో టూ టెన్ కూడా. నేను అన్నీ కూడా టూ సిక్స్ తీసుకున్నానండి, because నా సైజ్ అయితే కనుక టూ సిక్స్ కాబట్టి. సో మీరైతే చూడండి, ఫ్లవర్ డిజైన్లో చక్కగా ప్రీమియం క్వాలిటీ వన్ గ్రామ్ గోల్డ్లో వచ్చినటువంటి కలెక్షన్ ఇవి. మీరు మట్టి బ్యాంగిల్స్ కావచ్చు, లేకపోతే సైడ్గా బ్యాంగిల్గా వేసుకోవచ్చు, సింగిల్గా కూడా వేసుకోవచ్చు. సో బాగుంది క్వాలిటీ మంచి. ఇది కూడా చూసుకోవచ్చు అండి. క్వాలిటీ పరంగా మాత్రం హైలీ రికమెండెడ్ బ్యాంగిల్స్ అయితే కూడా. ఇప్పుడు మనకి క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి చక్కగా మనం రెడీ అవుతూ ఉంటాము. లంగా ఓణీలు, లాంగ్ గౌన్లు, శారీస్కి అన్నిటికీ కూడా ఈ బ్యాంగిల్స్ అనేది చాలా పక్ పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. సో ఇది ఒక వెరైటీ అండి. ఈ బ్యాంగిల్స్ చూసుకున్నట్లయితేనండి గోల్డ్ అంటే నమ్మేస్తారండి ఖచ్చితంగా, అస్సలు డౌట్ లేకుండా అయితే కనుక మీరు తీసుకోవచ్చు. నా తరపు నుంచి హైలీ రికమెండెడ్ అండి. ఇదైతే కనుక ప్రీమియం క్వాలిటీలో అచ్చం బంగారం పాలిష్లో అయితే కనుక వచ్చినటువంటి లక్ష్మీదేవి కాసులు లాంటివి అయితే కనుక వచ్చాయి లోపల డిజైన్ అయితే మనకి అండి. ఫోర్త్ బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా డిఫరెంట్ లక్ష్మీ మాత, అలాగే అంటే లైక్ ఆ మూర్తితో అవుట్లైన్ అంతా కూడా ఇట్లా స్టోన్ డిజైన్ కార్వింగ్తో అయితే కనుక వచ్చిన బ్యాంగిల్స్. వీటిలో కూడా సైజ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకేదైనా లేటెస్ట్గా కొన్ని బ్యాంగిల్స్ ఏదైనా వస్తే నేను అవన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తానండి. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయో గాజులు. సో పెళ్ళిళ్ళ సీజన్కైనా, పండగలకైనా, ఏ సందర్భానికైనా కానీ మీకు పర్ఫెక్ట్గా, not only this season అండి, ఎప్పుడు వేసుకున్నా కానీ మీకు చక్కగా అయితే కనుక ఇవి మీకు రీయూజ్ అవుతాయి, బాగుంటాయి, నిండుగా కళగా ఉంటాయని ఇవి లేటెస్ట్ బ్యాంగిల్స్ని అయితే కనుక నేను మీకు షేర్ చేశాను. ఇప్పుడు ఇది ప్రైస్ అయితే కనుక చాలా బాగా తగ్గిందండి ఇంతకుముందున్న ప్రైస్ కంటే కూడా. బ్యాక్ సైడ్ చైన్ వస్తుంది, ఇంతకుముందు మనకి థ్రెడ్ వచ్చేది. పెండెంట్ కూడా చాలా బాగుంది, నవరత్న స్టోన్స్ టైప్లో వచ్చేసి మనకి నాన్ తాడు పైన సేమ్ ఎలా అయితే స్వామివారి మూర్తి ఉందో అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్నాయి కదా, అలాంటి దానిలోనే పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్తో వచ్చినటువంటి చక్కని jewellery సెట్ ఇది.
కాసు వెరైటీలో రీసెంట్గా కోంబోస్ కానివ్వచ్చు, లేకపోతే మనకి లాంగ్ షార్ట్ వెరైటీస్ అయితే కనుక చాలా అప్డేట్ అయ్యాయండి. ఇంతకుముందు నేను మీకు చాంద్బాలి స్టైల్లో కూడా ఒకటి షేర్ చేశాను, చాలా లేటెస్ట్గా వచ్చిన దాంట్లో. ఇది కూడా అయితే కనుక పెండెంట్ డిఫరెంట్గా విత్ ఇయర్ రింగ్స్తో అయితే కనుక వచ్చినటువంటి ఈ కాసుల పేరు సెట్. నెక్ వర్క్ అయితే కనుక సేమ్ మనకి బంగారం పాలిష్తో వచ్చింది. హైలీ రికమెండెడ్. ఎవరైనా ఒకవేళ తీసుకోవాలి, వింటేజ్ లుక్ని క్రియేట్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇది కూడా చాలా బాగా అంటే కనుక చాలా బాగా సెట్ అవుతుంది. సేమ్ పెండెంట్ మాదిరి మనకి పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయండి. బ్యాక్ సైడ్ చైన్ వచ్చింది. లింక్స్ నేను ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. కాసుల పేరులోనే ఇది ఒక కాసుల పేరు అండి. మనకి ఇప్పుడు కాసుల పేరు బయట మార్కెట్లో కూడా మీరు చూసుంటే కనుక కాసులకి అవుట్ సైడ్ స్టోన్ వర్క్లో వస్తుందండి. దాంట్లో ఇదైతే కనుక మీడియం లెంత్ లాగా మీరు చక్కగా వేసేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చైన్ అలాగే మనకి ఇయర్ రింగ్స్తో కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది క్వాలిటీ అనేది. లైక్ బయట దొరికేదానికి ఏమాత్రం తీసిపోకుండా అయితే కనుక సూపర్ గుడ్ క్వాలిటీలో అవుట్లైన్ అంతా కూడా మీరు ఆ కాసుకి స్టోన్ వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ చక్కగా రౌండ్గా కూడా మడత పెట్టుకోవచ్చు. వడ్డాణంలాగా కూడా మీరు అంటే లైక్ ఎక్కడైనా స్టోర్ చేసుకునేటప్పుడు సంగతి మీరు వడ్డాణంలాగా పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు అండి. ఇది నిజంగా చెప్పాలంటే మల్టీ యూజ్ చేసేస్తుంది మనకి. చాలా బాగుంది, హైలీ రికమెండెడ్. అండ్ ఈ కాసులు కొత్తగా వస్తున్నాయి, అందుకోసమే వెంటనే షేర్ చేశాను మన ఫాలోవర్స్ అందరికీ కూడా. ట్రెండ్ అవుతున్నాయి కదా అండి. ఇంతకుముందు కూడా నేను ఒక సెట్ షేర్ చేశాను టూ థౌజండ్ ఎబోలో, బట్ ఇది నాకు కొద్దిగా వర్త్ ప్రైస్ అనిపించింది అనమాట. అంటే కొంచెం పిల్లలకైనా కానివ్వండి, అంటే చిన్న నెక్ ఉన్న వాళ్ళకి ప్రిఫరబుల్ అనుకుంటున్నానండి. Because పెద్ద వెడల్పు లేదు ఇది. మీరు ఒకవేళ చైన్తో ట్రై చేస్తా అంటే కనుక నెక్ వరకు ట్రై చేయొచ్చు. సో ఫోటోలో చూపించినంత వెడల్పు అయితే నాకు లేదనిపించింది వాస్తవానికి. బట్ చిన్న నెక్ ఉన్న వాళ్ళకి ఈజీగా మీరు పెట్టేసుకోవచ్చు. ఇది పెట్టుకుని కూడా పైన అడ్జస్ట్ చేసి మనం లాంగ్ హారాలు లాంటివి అయితే కనుక చక్కగా వేసుకోవచ్చు అండి. అంటే నా నాకు అనిపించిన మాట చెప్పాను యాక్చువల్గా. బట్ సెట్ అయితే మాత్రం సో బ్యూటిఫుల్ అండి. విత్ ఇయర్ రింగ్స్తో చాలా ముద్దుగా అయితే కనుక వచ్చింది, బాగుంది. నెక్స్ట్ అయితే కనుక అండి ఇది కూడా స్టోన్ వర్క్ సారీస్కి కానివ్వండి, కొంచెం పార్టీ వేర్ రిలేటెడ్ లాగా, అలాగే కాక్టైల్ పార్టీస్కి కొంచెం అలాంటి వాటికి సెట్ అయ్యేలాగా కూడా సెట్స్ కావాలి కదా. సో అందుకోసం అయితే కనుక ఇది తీసుకున్నానండి విత్ ఇయర్ రింగ్స్తో. ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది మనకి ఇది. ఇన్స్టాగ్రామ్లో మీరు చూసినట్లయితే బ్యాక్ సైడ్ అయితే కనుక మీరు మార్చుకుంటే చైన్గా మార్చేసుకోవచ్చు. బట్ వాళ్ళైతే మాత్రం సెల్లర్స్ థ్రెడ్ ఇచ్చారు మనకి. పుష్ బ్యాక్ ఇయర్ రింగ్లో అయితే కనుక చాలా అందంగా ఉందండి. మీరు వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కూడా చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు. లైక్ షర్ట్స్ పైన, షర్ట్స్ కమ్ స్కర్ట్ పైన అట్లా కూడా స్టైల్ చేయొచ్చు ఇండో వెస్ట్రన్ ప్యాటర్న్స్కి. సో ఇదండి, ఇదైతే కనుక మనకి అలా కూడా చక్కగా యూజ్ చేసుకునే విధంగా బాగుంటుందని దీన్ని తీసుకున్నాను. హైలీ రికమెండెడ్ క్వాలిటీ వైజ్ ఇది కూడా చాలా Trending సెట్. నేను పెట్టుకున్నటువంటి ఇయర్ రింగ్స్ని క్లోజ్అప్ లుక్లో మీకు చూపిస్తానని చెప్పాను కదా అండి. నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ ఇవి ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయో తెలుసా అండి. కానీ చూడటానికి చక్కగా ఓన్లీ ఇయర్ రింగ్స్తో కూడా స్టైల్ చేస్తే అందంగా ఉండేలాగా ఈ క్వాలిటీ కానీ లైక్ ఈ మీషోలో చాలా కొత్తగా వచ్చింది.
అంటే ఇది జుంకా
అండ్ మన ఛానల్లో అయితే కనుక ఇవి నేను ఫస్ట్ ఇస్తున్నానని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసి ఇంకా మీరు ఖచ్చితంగా చూసి ఉండరండి. చూడటానికి ఇంత హెవీగా ఉన్న వెరీ లైట్ వెయిట్ అండి. ఇప్పుడు నేను పెట్టుకున్న ఎక్స్పీరియన్సే నేను మీకైతే కనుక చెప్తున్నాను. క్వాలిటీ చాలా బాగుంది, అస్సలు మిస్ చేయొద్దు. ఫాస్ట్గా స్టాక్ అవుట్ అయిపోతుంది. పట్టేసుకో ఐటమ్ అండి.
మరొక ఐటమ్.
జుమ్కాస్లలో ఇలాంటి ప్యాటర్న్లోనే గుర్తుందో లేదో మన రెగ్యులర్ ఫాలోవర్స్కి వ్యూవర్స్కి ఐడియా ఉండే ఉంటుంది, పెద్దది ఇచ్చాను. దీంట్లో ఇది కొత్తగా వస్తుందండి, ఇలా చిన్నగా అయితే కనుక వస్తుంది. మనకి జడావు కాపీ టైప్లో అయితే కనుక వచ్చేసి మనకి చాంద్వాలి స్టైల్ అయితే కనుక వచ్చినటువంటి మరొక జుమ్కి అని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీ స్టైల్కి ఇది కనెక్ట్ అవుతుంది అనుకుంటే కనుక ఇయర్ రింగ్స్లో ఒక్కసారి ఇది కూడా చూడండి. మన పేజ్ ఫాలో అయితే కనుక బోల్డ్ కలెక్షన్స్ ఇలా నేను మీకు అందిస్తూనే ఉంటాను. చక్కగా మీకు ఏది నచ్చినా మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. జడావు ఇయర్ రింగ్స్ అయితే కనుక చాలా బాగుంటాయండి, కానీ కొనుక్కునేంత అంటే అందరూ పెట్టలేరు కదా. సో ఇదైతే కనుక సేమ్ మనకి బ్యాక్ సైడ్ కానీ దాని డిజైన్ కార్వింగ్ అంతా కూడా జడావు కుందన్ సేమ్ కాపీలో అయితే కనుక వచ్చినటువంటి లాంగ్ ఇయర్ రింగ్ అని చెప్పొచ్చు అండి. చాలా అందంగా ఉన్నాయి, చక్కగా స్టైల్ చేసుకోవచ్చు, హైలీ రికమెండెడ్. మీకు చంపసవరల్లాగా పై వరకు వెళ్ళిపోతాయండి. బ్యాక్ సైడ్ మీరు టర్న్ చేయాలన్నా లేదంటే పైకి పొడవుగా పెట్టేసుకోవాలనుకున్నా కానీ ఇవి కరెక్ట్గా కూర్చుంటాయి. అండ్ కొంచెం Trending jewellery ఇష్టపడే వాళ్ళకి, యంగ్స్టర్స్కి కొంచెం గ్రాండ్గా రెడీ అయినప్పుడు ఇయర్ని బాగా హైలైట్ చేయాలనుకున్నప్పుడు ఇవి చాలా బాగా అంటే చాలా బాగా సూట్ అవుతాయి. సో డెఫినెట్గా ట్రై చేయండి అండి. సో ఇదండి మన వీడియో, నచ్చిందనే అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping. First time చూస్తే మాత్రం ఒకసారి పేజీని చెక్ చేయండి. మన Household Products page నచ్చింది అనుకుంటే మీరు ఇన్స్టాలో కూడా మనకి దానిలో కూడా అప్డేట్స్ ఉంటాయి, అక్కడ కూడా మీరు ఫాలో అవ్వచ్చు, లేదంటే యూట్యూబ్ పేజ్ని కూడా ఫాలో అవ్వచ్చు, లైక్ మీ యాప్ కన్వీనియంట్ అనమాట. Bye bye, take care, happy shopping.